అంగన్వాడీల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉందని ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy చెప్పారు. అంగన్వాడీలతో ఇప్పటికే మూడుసార్లు చర్చలు జరిపామని పేర్కొన్నారు. వారికి వీలైనంత వరకు మేలు చేసేందుకే ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుందని తెలిపారు. శుక్రవారం వెలిగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో Anganwadi యూనియన్ ప్రతినిధులతో రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ, Sajjala Ramakrishna Reddy చర్చలు జరిపారు. అంగన్వాడీల కోరికలు అన్యాయమని అనడం లేదని సజ్జల మీడియా సమావేశంలో చెప్పారు. ప్రభుత్వ ఇబ్బందులను కూడా వారు గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. నెల రోజులుగా సమ్మె చేస్తున్నా వారిపై ఎటువంటి ఇబ్బందికర చర్యలు చేపట్టలేదని సజ్జల తెలిపారు. రాష్ట్రంలో ఏడు లక్షల మంది పిల్లలకు ఆహారం, గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహార పంపిణీకి నెల రోజులుగా ఇబ్బంది ఏర్పడిందన్నారు. వారికి సేవలు అందకపోవడం వల్ల పేద వర్గాలే ఇబ్బంది పడుతున్నాయని సజ్జల గుర్తు చేశారు. పరిస్థితిని అర్థం చేసుకుని సమ్మెను విరమించాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే రిటైర్మెంట్ బెనిఫిట్ కింద Anganwadi వర్కర్లకు యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలకు ఇస్తున్నామని పేర్కొన్నారు. హెల్పర్లకు ఇరవై వేల నుంచి నలభై వేలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నామని వివరించారు. దీనిపై మరోసారి విజ్ఞప్తి రావడంతో వర్కర్లకు లక్ష ఇరవై వేల రూపాయలు, హెల్పర్లకు యాభై వేల రూపాయలు పెంచుతూ నిర్ణయం తీసుకున్నామని వివరించారు. సర్వీస్లో ఉండగా చనిపోతే గతంలో మూడు వేల రూపాయలే ఇచ్చేవారని సజ్జల గుర్తు చేశారు. దాన్ని ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా ఇరవై ఐదు వేలు ఇవ్వాలని కోరగా ఇరవై వేలు ఇస్తున్నామని పేర్కొన్నారు. టీఏ, డీఏలు, హౌస్ రెంట్ అలవెన్స్లు ఎప్పటికప్పుడు రెగ్యులర్గా ఇచ్చేలా ఆమోదించామన్నారు. మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మార్చేందుకు అంగీకారం తెలిపామని పేర్కొన్నారు. మిగిలిన డిమాండ్లు కూడా సమ్మె విరమిస్తే ప్రాధాన్యత క్రమంలో తీరుస్తామని సజ్జల హామీ ఇచ్చారు.